Welcome to S R Media. Alluri Sitaramaraju జిల్లా దేవీపట్నం మండలం కొండమొదలు అంగన్వాడీ కేంద్రంలో వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ నాగార్జున ఆధ్వర్యంలో తల్లిపాల వారోత్సవాలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రంపచోడవరం సిడిపిఓ సంధ్యారాణి హాజరయ్యారు. ఈ సందర్భంగా తల్లిపాల ప్రాముఖ్యత, తల్లిపాలు బిడ్డకు ఎంత అవసరమో తెలియచేయడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని డాక్టర్ నాగార్జున తెలియజేశారు. బిడ్డ పుట్టిన మొదటి గంటలో తల్లి పసుపు రంగులోని చిక్కటి పాలు బిడ్డకు అమృతం లాంటివి అని వివరించారు. తల్లిపాలు సంపూర్ణ ఆహారం అని అన్నారు. వీటిలో బిడ్డకు అవసరమైన అన్ని పోషకాలు ఉంటాయని, అలాగే వ్యాధి నిరోధక శక్తి కలుగుతుందని చెప్పారు. బిడ్డకు మొదటి ఆరు నెలలు తల్లిపాలే సంపూర్ణ ఆహారమన్నారు. రంపచోడవరం సిడిపిఓ మాట్లాడుతూ తల్లిపాల విశిష్టత గురించి గర్భిణీలకు, బాలింతలకు వివరించారు. తల్లిపాల వారోత్సవాల సందర్భంగా ప్రతి అంగన్వాడీ కేంద్రంలో సమావేశాలు నిర్వహిస్తున్నామని ఆమె అన్నారు. అప్పుడే పుట్టిన బిడ్డకు తల్లిపాలు పట్టిస్తే కలిగే రోగ నిరోధక శక్తి, తల్లిపాలు పట్టించడం వల్ల కలిగే లాభాలను తెలియజేశారు. బిడ్డకు తల్లిపాలు బలవర్ధకమైన ఆహారమన్నారు.
అక్షింతలు అక్షింతలు
వదినా.
పట్టుకో తల్లి, ఒళ్ళో పట్టుకొని పెట్టు. అమ్మ గాడ్ బ్లెస్ you తల్లి. నువ్వు మంచిగా ఎవరినొకరు కనేసి ఆరోగ్యంగా ఉండాలి, మంచి బేబీ ఉండాలి, రెండున్నర కేజీలతో పుట్టాలని కోరుకుంటున్నాను. ఒక్కొక్కరిగా
వేస్తా వేస్తా. అక్షింతలు ఇవ్వమ్మా.
మీరందరూ చక్కగా మంచి బిడ్డల్ని మా అంగన్వాడీకి ఇవ్వాలి. అంగన్వాడీలో ఇచ్చిన మీరు మాత్రమే తినాలి. మీరు మీ బిడ్డలు ఆరోగ్యంగా ఉండాలమ్మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేమందరం. ఆ బుడ్డోడు నిన్ను పిలుస్తున్నాడు రా.
డాక్టర్ గారు అడిగిన ప్రతిదీ మీరు చెప్పేశారు. పాలు ఎలా ఇవ్వాలి, ఎలా ఇవ్వకూడదు, ఎలా పడుకోబెట్టాలి బిడ్డని, అత్తే త్రేంపు వచ్చిన దాకా ఎలా చేయాలన్నది మొత్తం మేము చెప్పాము, మీరే చెప్పారా? మీ అందరికి అవగాహన ఉందిగా, మీరే కదా అందరు చెప్పారు. సో మీ అందరికీ అవగాహన ఉంది. ఒక్క ముఖ్యమైన పాయింట్ లాస్ట్లో చెప్పారు డాక్టర్ గారు, అన్నింటికన్నా చాలా ముఖ్యమైనది ఇచ్చే ఆహారం మీరు మాత్రమే తినాలి. గవర్నమెంట్ దాన్ని కేవలం మీకోసం, మీ గర్భంలో ఉన్న బిడ్డ శ్రేయస్సును ఉద్దేశించి ఇస్తున్నది. మొదటి నుంచి మేము గట్టిగా చెప్తున్నది అదే, అమ్మ మీకోసం ఇస్తున్నది, మీరు మాత్రమే తినాలి. ఇంట్లో వాళ్ళకి ఓకే, అందరికీ ఇంకా మన మనసు రాదు నేను ఒక్కనే తినడానికి, బిడ్డ ఏడుస్తారా అనలే ఒక చిక్కీ ఇచ్చేస్తారు. అలా చేసే తల్లులు ఉన్నారా లేరా? అలా చెయ్యొద్దు నాన్న. మీకు తల్లి ప్రేమ ఉంటుంది, ఇంట్లో వాళ్ళందరూ అంటే ప్రేమ ఉంటుంది, కానీ ఇప్పుడు వాళ్ళందరికన్నా కూడా మీ మీద మీరు చూపించుకోవాలి శ్రద్ధ. అలాగే ఇప్పుడు మీరు ఒక్క ప్రాణం కాదు, రెండు ప్రాణాలు కదా. సో ఇంట్లో వాళ్ళ మీద ప్రేమ ఉండడం తప్పు కాదు, కానీ మిమ్మల్ని మించి మీ గర్భంలో ఉన్న బిడ్డకు మించి ప్రేమించమని కాదు. గవర్నమెంట్ ఉద్దేశం ఏంటి? తల్లులు తినాలి, ఆరోగ్యవంతమైన శిశువులకి జన్మనివ్వాలి అన్నది ముఖ్య ఉద్దేశం. మీకు తెలుసా, రోజు గుడ్డు ఉడకబెట్టుకొని మేము తినం, రోజు పాలు తాగం, కొనుక్కునే కెపాసిటీ ఉండి కూడా. కానీ మీ అందరికీ ఇళ్ళకిచ్చి తినండమ్మా అంటున్నా కూడా ఈ ప్రాక్టీస్ అనేది చాలా తక్కువ ఉంది. దయచేసి ప్రభుత్వం వారి ఉద్దేశాలను అర్థం చేసుకోండి. మీకు ఇచ్చిన అంగన్వాడీలో మీకు ఇచ్చిన ఆహార పదార్థాలు ప్రతిరోజు మీరే తినండి. చక్కగా ఒక గుడ్డు ఉడకబెట్టుకోండి, పాలు తాగండి. ఇంకా చాలా మంది ఏం చేస్తున్నారు, పాలు అదే మీకు ఆరోగ్యం అని కదా, మీకు బిడ్డకి అదే శ్రేయస్సు అని కదా. కాబట్టి తల్లి ఈ తల్లి పా తల్లిపాల వారోత్సవాలను పురస్కరించుకొని
ఏడ్చేటప్పుడు, తుమ్మేటప్పుడు, దగ్గేటప్పుడు పాలు పెట్టకూడదండి.
Okay, very good.
Good, very good,
ఇంకా
పాలు పెట్టిన వెంటనే బోర దగ్గర పెట్టుకొని చేయితో ఒత్తాలి వీపు దగ్గర.
Okay, Very good.
very good.
ఎంతసేపు వత్తాలి?
అరగంట సేపు.
ఎవరు చెప్పారు?
తే తేన్పులు వచ్చే వరకండి.
ఓకే, తేన్పు వచ్చేవారు కదా, అరగంట రెండు గంటల తర్వాత.
సార్ సార్ వస్తున్నారు ఆటోలో.